రెసిడెన్సీలో వేంచేసినటువంటి మన వరసిద్ధి వినాయకుడికి పద్యరత్నాన్ని సమర్పించే అదృష్టం ఇప్పుడు కలిగించాడు స్వామి. హేరంభనీ పూజయారంభ నియమమై సర్వదేవతార్చనా సరళిగూర్చు విఘ్నరాజా విఘ్న భగ్నానువర్తినై ఉద్విగ్నతలనార్చు విచితరీతి లంబోదరాఖ్యా విలంబంబు లేకుండ నిరతంబు గొల్వ పెన్నిధులు గూడు గణనాథ గుణగణ్య అణువంత కీర్తించ అగణిత వరసిద్ధి నందగలము ఈ వినాయక చవితి ఎందింట నింట భక్తితో పిల్ల పెద్దలు భవుని సుతుని ఇరువదొక పత్ర ఫలభోజ్య విరులగూర్చి అమిత పూజల నైవేద్యమందజేయ జగము స్పందించి హర్షించే సంతసాబ్ది. హే విఘ్నేశ్వర ఏకదంత విబుధా, హే రంభలంబోదరా, హే వామాంచితగాత్రశాత్రవహరా, హే శ్వేత వస్త్రాన్వితా, హే విభ్రాజ చతుర్భుజా శుభకరా, హే రింద సంస్థానస్థితా, హే దేవారాధ్య గజాననా నను దయం దీవించవే మృక్యదన్. తుండము శూర్పకర్ణము చతుర్భుజలుప్సిత ఏకదంతమున్ మెండుడగు మేను బొజ్జదయ మీరిన చూపులు మందహాసమున్ నిండగు గుజ్జ రూపమున నిల్చెడు గౌరి సుత వినాయక దండము విఘ్నరాజనను దండిగ నండిగ జూడవేడదన్. గజముఖ శూర్పకర్ణ ఘనకాయ వినాయక వక్రతుండ శైలజ సుత వక్ష కక్ష సుమలంకృత దేవ చతుర్భుజా సదా భజనల పంక్తి మొక్కెడిది పావనమూర్తిని నిన్ను గొల్తు అక్కజముగ మూషికాధ్వజ సుఖంబుల గూర్చవే విఘ్ననాయక. బొజ్జగణపయ్య నీడు నీ ప్రజ్ఞ చేరి కుడుములుండ్రాళ్ళు ఫలఖాద్యమిడి సుమాల ఏకవింశతి పత్రములెచ్చి గూర్చి అర్చనలు చేసి తిని ముర్కుజోడా.
హే విఘ్నేశ్వర ప్రాతస్మరామి పార్వతీసుతం భజామి సర్వపూజితం వదామి సౌమ్యరూపిణం నమామి విఘ్నవారణం నమామి వారణాననం సమస్తకారణం వరం కుశాగ్రబుద్ధిదాయకం విమోహనాశకారకం వదామి శ్రీగణాధిపం సదాతనం కృపామతిం ముదాకరం యశస్కరం హృదీశ్వరం వినాయకం ప్రణవస్వరూపా పరతత్వదీపా ప్రణతార్తినాశా ప్రణుతాకువాహ గణవంద్యకీర్తి గజరాజవక్త్ర ప్రణుతింతునయ్యా అహినేకదంత గురురూపధారి గుణదీపకారి వరసిద్ధినాథ వరబుద్ధిదాత పరమేశపుత్ర బహుచిత్రగాత్ర శరణంబు నిమ్మ సరిలేని ప్రేమన్. ఓ విశ్వపాల ఓ నైకరూప ఓ వేద వ్యాధ్య ఓ యాదిరు పూజ్య భావంచివన్నీ పర్వాల భక్తిన్ సేవింతుమయ్యా జైకొట్టి నీకు. గరిక పోచలతోడ ఘనముగా పూజించు తెర తెరుంగని ఎట్టి తెరువనయ్యా. గరిగ పువ్వులతోనే గణిగింపబూనెడి గరితనంచు స్వామి కనలకెదను. గిరిరాజనందిని కృపతోడగన్నవి సరళమౌనుడులైన సాధు హృదయ నిరుపంబగు కావ్య నీకీయదల్చినన్ దరినేమి లేనట్టి తరుణమగుట. దొరకినట్టివి ఈ పద్య కుసుమాల దోయిలించి పెరిమితో నిత్తు నీకిట్టు విఘ్నరాజా మూర్పము సిగడి మోదకమ్ములుగనరసి విరిసినట్టియు కన్నుల కరుణగనుమా. స్వామి, పద్యరత్నాలు తప్ప ఏమిచ్చుకోలేనటువంటి ఈ నరసింహ కవి యొక్క పద్యరత్నాలు స్వీకరించి మమ్మల్ని దయతో చూడు తండ్రి.